మన తాత బాబు గారికి అభిమానులకి జగన్ అన్న అభిమానులకి మనసు పూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారం జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎక్కడికి వచ్చినా కూడా ప్రజల అభిమానం చూసి అందరూ అర్థం చేస్తున్నారు ఈవీఎంలో మ్యానిపులేషన్తో కూడవ సంవత్సరం అయితే అధికారంలోకి వచ్చింది కానీ జగనన్నని మించిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వాళ్ళకి ఇవ్వడం చేత కాలేదు జగనన్న ప్రతి కుటుంబంలో ఒక పెద్ద కొడుకు లాగా ప్రతి ఒక్కరికి అండగా నిలబడి మన వాళ్ళ ఈరోజు ఈ పండుగని అద్భుతంగా తీర్చిదిద్దాలని అమ్మాయి గారితో పాటు లోకల్ ఎంపీపీలు కానీ సర్పంచ్లు కానీ ప్రజల కోసం ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ సోదరిగా నన్ను ఇక్కడికి పిలవటం మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే ఒకటే చెప్పగలను మనం కొంచెం ఏమారాం ప్రజలు మన పక్కన ఉన్నారు కాబట్టి మనం భయపడిన అవసరం లేదు అనుకున్నాం కానీ కూడవి ప్రభుత్వం దొంగ దెబ్బ తీసింది నెక్స్ట్ టైం అది కుదరదు పరిస్థితి ఉండదు సో ప్రజల అభిమానం జగనన్న కోరుకుంటుంది కాబట్టి మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యే విధంగా మనం ఎక్కడికక్కడ బూతు దగ్గర తగ్గేదే లేదని అవసరం ఎంత ఉంది అండ్ ప్రతిపక్షాలు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే ఇప్పుడు మీరిచ్చిన వార్తలను నెరవేర్చకుండా కేవలం రెడ్ బుక్ రాజ్యాంగమంటూ అంటూ ప్రజల్ని కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బంది పెడితే జగన్ టూ పాయింట్ ఓ మేము ప్రతి కుటుంబంలో ఒక బిడ్డలాగా పనిచేశాం కులం చూడలేదు మతం చూడలేదు పార్టీ చూడలేదు కానీ ఇప్పుడున్న పరిస్థితులు వేరుగా ఉన్నాయి ఈ ఊర్లోకి అడుగు పెట్టాలంటేనే మీరు చూశారు ఎన్ని చేయాలనే ప్రయత్నం చేశారు కానీ ప్రజలు ప్రేమతో అభిమానంతో స్వాగతం పలికించే దూరం మమ్మల్ని తీసుకొచ్చారు ప్రజల అభిమానముందు ఎవరైనా కూడా తట్టుకోలేరు సో ప్రజలు ఈరోజు ఎంత సంతోషంగా ఆశీర్వదించుకుని చూస్తుంటే మా అమ్మ గారు రామో ఎన్నికల్లో వంట ప్రజలతో గెలుస్తారు చేపడతారు అండగా నిలబడతారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి దుర్గాలమ్మ పండుగ సందర్భంగా ఇక్కడికి రావడం దుర్గా దుర్గాలమ్మని దర్శించుకోవడం జరిగింది అమ్మవారి ఆశీసులు మీ అందరి మీద మా అందరి మీద ఉండాలి ఎప్పుడూ కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయాలని అమ్మని కోరుకుంటూ అమ్మ ఆశి ప్రతి కుటుంబం సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా